హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Naga Lakshmi ని. బాగున్నారు అందరూ? మేము కూడా బాగున్నామండి. అయితే ఈరోజు రెండు రెసిపీలతో మేము ముందుకు వచ్చేసాను. ఏంటండి అది అంటే hot chocolates, hot biscuits. Hot chocolates ఏమిటండి అంటారా? ఎలాగా అంటే హాట్ చాక్లెట్స్ చేయటానికి ముందు మైదా పిండి తీసుకోవాలి. మైదా పిండిలో కార్న్ ఫ్లోర్ కలపాలి. కలిపేసి ఉప్పు వేయాలి. ఉప్పు వేసేసి కొంచెం బొంబాయి రవ్వ వేయాలి, కొద్దిగా ఇంత బొంబాయి రవ్వ. ఎంత తీసుకోవాలండి అంటే మనం ఎన్ని కావాలి అనే దానికి మీరు చూసుకోవాలి. ఇంత పిండా లేకపోతే అర కిలోనా పావు కిలోనా, ఒక గ్లాసుడు పిండి తీసుకోండి. పోనీ ఒక గ్లాసుడు పిండి తీసుకుని ఇంత బొంబాయి రవ్వ వేసుకొని ఉప్పు వేసుకుని కలిపేసేయండి. బాగా కలిపి పెట్టుకోవాలి. కొంచెం ఒక పది నిమిషాలు పావు గంట అయ్యాక అప్పుడు దాన్ని ఉండలు చేసి బాగా ఇలా ఇలా ఒత్తాలి, చపాతీలాగా ఒత్తాలి. ఒత్తాక నాలుగు పక్కల స్క్వేర్ లాగా ఈ ముక్కలు కట్ చేసేసేయాలి. చేసేసి మళ్ళీ ఏం చేయాలి, దాన్ని ఇలా మళ్ళీ ప్లస్ లాగా కట్ చేయాలి. ప్లస్ లాగా కట్ చేస్తే ఏముంది, నాలుగు ముక్కలు వస్తాయి. ఈ నాలుగు ముక్కల్లో ఒక ముక్కలో ఏం చేయాలి, పెట్టి నేను వీడియోలో చూపించాలండి, వీడియోలో చూడండి మీకు అర్థమైపోతుంది. అలా నాలుగిట్లోనే పెట్టేసి ఇలా చాక్లెట్ లాగా తిప్పేసి ఇట్లా నొక్కేస్తే చాక్లెట్టే, చాక్లెట్ రెడీ అయిపోయినట్టే. కూర ఎలాగండి అంటారా, లోపల కూర బంగాళదుంపలు ఉడకపెట్టేసి అందులో మళ్ళీ మసాలాలే, గరం మసాలా, ధనియా పౌడరు, జీరా పౌడరు అన్నీ వేసేసి బాగా కలిపేసేయండి. కలిపేసేసి ఇవి ఈ కూరని అందులో కొత్తిమీర అన్నీ వేసేసేయండి. ఆ కూరని అందులో పెట్టి అది మూడు ముడిస్తే అది చాక్లెట్ లాగా అవుతుంది అనమాట. అది హాట్ చాక్లెట్. హాట్ బిస్కెట్స్ ఎలాగండి, ఇలా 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 ఒత్తుతాం కదా, ఒత్తిన దాన్ని ఈ ఈ పిజ్జా ఇది ఉంటుంది కదా, పిజ్జా కట్ చేసేది, దాంతో ఏం చేయాలి, ఇలా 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 కట్ చేసి డైమండ్స్ లాగా కట్ చేసేయాలి. అవన్నీ ఇలా ఇలా అనేసేయండి, ప్లేట్లోకి వచ్చేస్తాయి. ఇలా ఓ ఒక్కొక్కటి తీయక్కర్లా, కూర్చుని ఇలా వేసేస్తే ప్లేట్లో పడిపోతాయి. ఇవి మళ్ళీ బూర్లు ముక్కుట్లో వేయించేస్తే అయిపోతుంది. బూర్లు ముక్కుట్లో వే అవన్నీ పడిపోయి విడివిడిగా అయిపోతాయి, వేగగానే విడివిడిగా వచ్చేస్తాయి. అయిపోయిందా? అప్పుడు ఏం చేస్తాము, దాన్ని తీసి దానిలో వేడి వేడిగానే ఉప్పు కారం చల్లాలి, అంతే. బిస్కెట్స్ రెడీ అయిపోయినాయి. హాట్ చాక్లెట్లు, హాట్ బిస్కెట్స్ రెడీ. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళంటే చేసుకోండి. చివరి వరకు వీడియో చూడండి. Bye bye.
ఇది బంగాళదుంప ఉడకపెట్టింది. అందులో జీరా పౌడరు, ధనియా పౌడరు, గరం మసాలా వేసేసి, కొత్తిమీర వేసేసి కలిపి పెట్టాలి. ఇదేమో పైన ఇలా చేసుకునేందుకు. ఇప్పుడు దీంట్లో ఇలా స్టఫ్ చేయాలి. అంటే కొంచెం చూస్తాను, కొద్ది కొద్దిగానే పడుతుంది, కొంచెం ఇంకా పెద్దది చేయాలి.
మైదా పిండిలో కొంచెం బొంబాయి రవ్వ కూడా వేసి కలిపి పెట్టుకోండి.
చూసారా, ఇట్లా చుట్టూ కో స్క్వేర్గా కట్ చేసేసుకుని దీన్నేమో ఇలా ఉండలు చేసేసి ఇలా పెట్టేసి ఇలా పెట్టేసి అప్పుడు చూపిస్తాను మళ్ళీ. ఒక్క నిమిషం. అలా మడిచేసాక ఎలా అనాలి, దీన్ని అలా అనాలి. అలా అని ఈ మాదిరి ఇలా నొక్కాలి. చూసారా ఎలా వచ్చింది? చాక్లెట్ టైప్లో వచ్చింది. ఇదిగోండి హాట్ హాట్ చాక్లెట్స్. చూసారా ఎంత బాగున్నాయి చూసారా అవి. ఇప్పుడు వేయించాలి. వేయించాక మళ్ళీ చూ వేయించేటప్పుడు చూపిస్తాను.
హాట్ బిస్కెట్స్ రెడీ అండి.
ఇవి బిస్కెట్లు తయారు చేస్తున్నానండి. ఇదిగోండి బిస్కెట్ల పిండి, మైదా పిండి కలిపాను, మెత్తగా కలిపి అట్టు పెట్టాను. ఓ పావు గంట అయింది. ఇలా ఉండలు చేసి అప్పడాల్లాగా ఒత్తి ఇలా కట్ చేసుకోవడమే. ఈ పిజ్జా కట్ చేసుకునేది ఉంటుంది కదా, అలా కట్ చేసుకోవడం. చూసారా ఎలా వేగుతున్నాయి చూడండి. ఇలా వేపేసి అన్నీ తీసేసి తర్వాత మనం ఉప్పు కారం చల్లుకోవాలి. ఏమంటే తక్కువ చేసినప్పుడేమో బాగా వస్తాయి, ఎక్కువ చేసామనుకోండి కొంచెం తేడాగా వస్తాయి. అందుకే ఎక్కువ ఎక్కువ చేయను నేను. తక్కువ చేస్తే లొట్టలు వేసుకుంటూ తింటారు అది ఎవరైనా సరే. ఇప్పుడు మనమైనా తక్కువ ఉన్నాయనుకో, అబ్బా ఇంకోటి ఉంటే బాగుండు అనిపిస్తుంది.